చాలా కర్రీస్ ప్రిపేర్ చేస్తున్నాం, అవేంటో చూసేద్దాం. ముందుగా మ్యాగ్నేట్ చేసిన ప్రాన్స్ పక్కన పెట్టాము. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి పక్కన పెడుతుంది వదిన. ఇది పచ్చిపులుసు అంటారు, మా ఏరియా స్పెషల్ అనుకోవచ్చు. అండ్ ఇది ఎర్ర పచ్చిమిర్చితో చేసింది కాదు, నోట్ చేసుకుని పక్కన పెట్టుకుని నేను తర్వాత లాక్ చేస్తాను. అండ్ స్పైసీ ఎక్కువైనా పర్వాలేదు అని అడుగుతుంది వదిన. ఏంటంటే చికెన్ కర్రీ చేస్తున్నాం, అమ్మో అంత అయితే తినలేమని చెప్పాము. అండ్ ఈలోపు మా మమ్మీ ఫిష్ కర్రీ చేస్తుంది. ఇదిగోండి ఫిష్ పీసెస్. ఇవేంటంటే పండు కప్ప అంటారు, చాలా రేర్గా దొరుకుతుంది. నేను వీడియో తీస్తున్నట్టు చిన్నమ్మకి తెలియదు. చుట్టాలందరూ ఒక ఇంటికి వచ్చాము, అది మా వదిన వాళ్ళ ఇంటికి. సో ఈ కర్రీస్కి వచ్చేస్తే ఒక సైడ్ ఫిష్, ఒక సైడ్ చికెన్ ఉడుకుతుంది. ఏది ఫస్ట్ అవుతుందో చూద్దామని చెప్పి అత్త కోడళ్ళు ఛాలెంజ్ అనమాట. ఎనివే రెండు ఒకేసారి అయిపోయాయి, కాకపోతే ఫిష్ పీసెస్ తక్కువ ఉండే. సో prawn fry కూడా చేసింది. ఫస్ట్ మాగ్నెట్ పెట్టారని చెప్పారు కదా, సో అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మా లంచ్ డిన్నర్ మొత్తం మా వదిన వాళ్ళ ఇంట్లోనే అయిపోయింది.